Welcome to S R Media. అనంతపురం నగరానికి చెందిన విజయ్ కుమార్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. బీసీల సంక్షేమం కోసం తాను ఎల్లవేళలా పాటుపడతామని, రాష్ట్ర వ్యాప్తంగా బీసీల అభ్యున్నతికి ముందుంటానని, రాజకీయాలలోనూ అన్ని రంగాలలోనూ బీసీలను ముందుండి నడిపిస్తానని చెబుతున్న విజయ్ కుమార్తో మా ప్రతినిధి హనుమంతు ఫేస్ టు ఫేస్.
మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా బీసీల అభ్యున్నతి కోసం తాను ఎల్లవెల్ల పాటుపడతానని చిన్న స్థాయి నుంచి తాను ఈ స్థాయికి ఎదిగినట్టు ఆయన తెలియజేశారు. ముఖ్యంగా బీసీ కేశన శంకర్రావు గారు ఆధ్వర్యంలో అనంతపురం నగరానికి చెందిన విజయ్ గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విజయ్ గారు ఏ విధంగా ముందుకు వెళ్తారు, బీసీల కోసం ఎలాంటి అభ్యున్నతికి పాటుపడతారన్న దానిపై విజయ్ గారిని అడిగి తెలుసు. ఓకే అండి, కంగ్రాచులేషన్ విజయ్ గారు. ముఖ్యంగా చెప్పండి, మీరు బీసీల సంక్షేమం కోసం మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు, ముఖ్యంగా బీసీలు ఏ విధంగా వెనుకబడి ఉన్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఏదైనా తీసుకెళ్ళడం ఉంటుందా, లేదా బీసీల అభ్యున్నతికి మీరు ఏ విధంగా తోడ్పడతారు
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు నన్ను ఈ స్థాయికి అనగా మా కేశినేని శంకర్రావు గారు, బీసీ సంక్షేమ బీసీ రాష్ట్ర సంక్షేమ సంఘ నాయకుడైనటువంటి కేశినేని శంకర్రావు గారు, రాష్ట్ర యువజన నాయకుడైనటువంటి క్రాంతికుమార్ గారు, గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి పారేపల్లి మహేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను నమ్మి నాకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినటువంటి వీరి ముగ్గురికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లా అధ్యక్షుడైనటువంటి మా మిత్రుడు జోగి రాజేంద్రకు కూడా ఈ మీడియా పరంగా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. తర్వాత బీసీల కోసం నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ఎల్లవేళలా పోరాడతానని, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని బీసీల దగ్గరికి తీసుకెళ్ళి అందరూ లబ్ధి పొందే విధంగా నా వంతు సహాయం నేను చేస్తానని, బీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అది నా బాధ్యతగా స్వీకరించి ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళి నూట ముప్పై ఎనిమిది కులాలు ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేసి, మేము బీసీలంటే చిన్న స్థాయి చిన్న వర్గాలు కాదు, బీసీలంటే బీసీలకు ప్రతి ఒక్క చోట ప్రాధాన్యత కల్పించాలని, బీసీలలో అన్ని అన్ని రంగాల్లో బీసీలందరూ ముందుండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. దానికి నా వంతు కృషి చేస్తానని ఈ మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి. ముఖ్యంగా బీసీ సంక్షేమ హాస్టల్స్ లోను ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు తీవ్రస్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, మీ వంతుగా బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, మీ బీసీ కులాలకు సంబంధించిన వారు కావచ్చు, ముఖ్యంగా చట్టసభల్లో కావచ్చు, ఇంకా రాజకీయ ప్రాధాన్యత కోసం ఇప్పటి వరకు ఎంతో మంది శంకర్రావు గారి ఆధ్వర్యంలో పాటుపడిన పరిస్థితి, మీరు ముఖ్యంగా ఏ విధంగా ముందరికి వెళ్తారనే దానిపైన చెప్పండి.
ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అది నా బాధ్యత. హాస్టల్లోకి ఇప్పుడు బీసీ హాస్టళ్ళు ప్రతి ఒక్క చోట ఉండడం కానీ ఆ హాస్టళ్ళకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క చోట మేము వెళ్ళి అక్కడ చెక్ చేయడం జరుగుతుంది. అక్కడ స్టూడెంట్స్ కానీ ఎవరికన్నా ఏమైనా సమస్యలు ఉంటే తెలి తెలియజే తెలుసుకోవడం జరుగుతుంది. ఆ సమస్యల పైన ఏ అధికారితో అయినా మాట్లాడే మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి తర్వాత అన్ని రంగాల్లోనూ మా బీసీలు ముందుండా ముందుంటారు, ఉంటాం. ఇకపైన ప్రతి ఒక్కటి బీసీల మీదే ఆధారపడేటట్టు చేస్తాము. ప్రతి ఒక్క రంగాల్లో ఒక ఐఏఎస్లు కానీ, ఒక ఐపీఎస్లు కానీ, ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్లో అయినా కూడా బీసీలకు ఖచ్చితంగా ప్రాధాన్యత కల్పిస్తారని ఈ ప్రభుత్వం అయినటువంటి మా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, మా డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఈ మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను. బీసీలకు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రాధాన్యత చాలా ఇవ్వాలని ఆశిస్తున్నాము. అది మీరు బాధ్యతగా కూడా తీసుకొని మా బీసీలు ఎదుగుదలకు మీరు తోడ్పడతారనే ఉద్దేశంతో మేము లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా కేశినేని శంకర్రావు గారి ఆధ్వర్యంలో కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. మీరు కూడా మాకు కావాల్సినంత ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారు. తరువాత మా మిత్రుడైనటువంటి అనంతపురం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర గారి ఆధ్వర్యంలో మా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటప్రసాద్ గారు, మడకశిర ఎమ్మెల్యే రాజు గారి ఆధ్వర్యంలో బీసీ అనంతపురం జిల్లాలో ఒక బీసీ భవనాన్ని నిర్మించాలన్నటువంటి ఆకాంక్షతో వారి ఆధ్వర్యంలో మా మిత్రుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారి సహకారంతో, మన రాజు గారి సహకారంతో మనం ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి నీట్గా స్పందించి మీరు స్థల సేకరణ చూడండి, మేము బీసీ సంక్షేమ సంఘానికి అనంతపురం జిల్లాలో ఒక బీసీ భవనం ఇస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. దీనికి దీనికి మేము నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా అనంతపురం నగరంలో ఉన్న విజయ్ గారు తాను చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినట్లు తెలియజేశారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమం కోసం తాను ఎల్లవెల్ల పాటుపడతానని, బీసీ హాస్టల్స్లోనే కాకుండా బీసీలకు ఎలాంటి అవసరం వచ్చినా తాను తోడ్పాటు అందిస్తానని, దగ్గరుండి వారికి సాయం చేసే విధంగా ముందరికి వెళ్తానని చెప్పి ఎస్ఆర్ మీడియాతో తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి SR MEDIA ప్రతినిధి హనుమంత్.